ఎస్, ఈ వీడియోలో అన్ని పోటీ పరీక్షలకు ప్రత్యేకమైనటువంటి లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఆసియాలో అతిపెద్ద ద్వైవార్షిక ఎయిర్ షో ఏరో ఇండియా 2025 15వ ఎడిషన్ను బెంగళూరులో ప్రారంభించినటువంటి కేంద్ర మంత్రి ఎవరు? రంజిత్ సింగ్, అశ్విని వైష్ణవ్, జ్యోతిరాదిత్య సింధియా, అనురాగ్ ఠాకూర్. రంజిత్ సింగ్ గారు ఆసియాలో అతిపెద్ద ద్వైవార్షిక ఎయిర్ షో ఏరో ఇండియా 2025 15వ ఎడిషన్ను బెంగళూరులో ప్రారంభించడం జరిగింది. ఏరో ఇండియా 2025లో భారత వైమానిక దళ chief air marshal Amarpreet Singh, army chief general Upendra Dwivedi కలిసి లైట్ కంబాట్ విమానం ట్రైనర్ వర్షన్ను నడిపారు. వారు ప్రయాణించిన విమానం ఏది? వారు ప్రయాణించినటువంటి విమానం ఏది? ఇలాంటి క్వశ్చన్లు కూడా అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా గమనించాలి దీన్ని. Tejas, EMB 314 super Tucano, JL-9, alpha jet. Tejas విమానంను ఏరో ఇండియా 2025లో వైమానిక దళ chief air marshal Amarpreet Singh, army chief general Upendra Dwivedi కలిసి లైట్ కంబాట్ విమానం ట్రైనర్ వెర్షన్ నడిపారు. వారు ప్రయాణించిన విమానం పేరు ఏది అని అడిగితే తేజస్ అని చెప్పాలి. ఇటీవల మరణించిన నమీబియా మాజీ అధ్యక్షుడు ఎవరు? Most important questions. ఇటీవల మరణించిన నమీబియా అధ్యక్షుడు, మాజీ అధ్యక్షుడు ఎవరు? Utoni Nujoma, Sam Nujoma, Nangolo Mbumba, Hifikepunye Hamutenya. Sam Nujoma ఇటీవల మరణించిన నమీబియా మాజీ అధ్యక్షుడు. అంతర్జాతీయ కరెంట్ అఫైర్స్ కింద వస్తుంది. భారత నావికాదళ అధిపతుల సమావేశం ఎక్కడ జరిగింది? హైదరాబాద్, న్యూఢిల్లీ, బెంగళూరు, చెన్నై. న్యూఢిల్లీలో భారత నావికాదళ అధిపతుల సమావేశం జరిగింది. 2025-26 సంవత్సరానికి ప్రభుత్వ వ్యయం అత్యధిక కేటాయింపులు పొందిన వర్గాలు ఏవి? Central sector scheme, interest payment, defence, states share of taxes. States share of taxes and duties. 2025-26 సంవత్సరానికి ప్రభుత్వ వ్యయంలో అత్యధిక కేటాయింపులు పొందినటువంటి వర్గాలు states share of taxes and duties.
2024 సంవత్సరానికి USGBCకి సంబంధించి LEED building certification జాబితాలో భారత్ ఏ ర్యాంకు సాధించింది? మూడవ ర్యాంకు భారత్ సాధించడం జరిగింది. దేనికి? 2024వ సంవత్సరానికి USGBCకి సంబంధించి LEED building certification జాబితాలో భారత మూడవ ర్యాంకు సాధించింది. 38వ జాతీయ క్రీడల్లో పురుషుల రికవర్ ఈవెంట్లో బంగారు పతక గెలుచుకున్నవారు తరుణ్ దీప్ రాయ్, జుయల్ సర్కార్, ఇందిరా చాంద్. జుయల్ సర్కార్ 38వ జాతీయ క్రీడల్లో పురుషుల రికవర్ ఈవెంట్లో బంగారు పతకం సాధించడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్స్ అండి ఇవన్నీ. తన ప్రొఫెషనల్ కెరీర్లో 500 గోల్స్ను సాకారం చేసుకున్న అతిపిన్న వయస్కుడిగా చరిత్ర సృష్టించిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు? Vinicius Junior, Lionel Messi, Cristiano Ronaldo, Kylian Mbappe. Kylian Mbappe 500 గోల్స్ను సాకారం చేసుకున్న అతిపిన్న వయస్కుడిగా చరిత్రకెక్కినటువంటి ఫుట్బాల్ ఆటగాడు. థాయిలాండ్కు చెందిన మనాంచయా సవాంగ్ కేవ్ను ఓడించి WTA 125 టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? మణిపూర్ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామాను గవర్నర్ అజయ్ కుమార్ భల్లాకు సమర్పించినటువంటి వ్యక్తి ఎవరు? మోహన్ యాదవ్, భజన్ లాల్ శర్మ, నాయాబ్ సింగ్ సైని, బిరేన్ సింగ్. బిరేన్ సింగ్ గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసేటటువంటి పత్రాన్ని అజయ్ కుమార్ భల్లాకు ముఖ్యమంత్రి తరపున సమర్పించడం జరిగింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్పై ఎవరు గెలిచారు? ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఢిల్లీ సీఎం ఎవరు అని అడగరు డైరెక్ట్గా. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్పై ఎవరు గెలిచారు అనేది క్వశ్చన్ ఇక్కడ. ఎవరు గెలిచారు? పర్వేష్ వర్మ గారు అరవింద్ కేజ్రీవాల్పై గెలిచారు.
2026 మార్చి 31 నాటికి దేశం నుంచి నక్సలిజం నిర్మిస్తామని ప్రకటించిన కేంద్ర మంత్రి ఎవరు? నక్సలిజాన్ని నిర్మూలిస్తామని ప్రకటించినటువంటి కేంద్ర మంత్రి ఎవరు అని ప్రశ్న. ఎవరు? రాజ్నాథ్ సింగ్, అశ్విని వైష్ణవ్, జ్యోతిరాదిత్య సింధియా, అమిత్ షా. ఎప్పుడు కూడా అమిత్ షా గారే నక్సలిజం నిర్మిస్తాం, నక్సలిజాన్ని నిర్మూలిస్తాము, కనబడకుండా చేస్తాము 2025-26 వరకు అని చాలాసార్లు పేపర్లో స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇండియా అరబ్ విశ్వవిద్యాలయ అధ్యక్షుల మొదటి సమావేశం ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. 38వ జాతీయ క్రీడల్లో పురుషుల కబడ్డీ స్వర్ణ పతకాన్ని గెలుచుకున్నటువంటి రాష్ట్రం. 38వ జాతీయ క్రీడల్లో పురుషుల కబడ్డీ స్వర్ణ పతకాన్ని గెలుచుకున్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గెలుచుకోవడం జరిగింది. భారత నావికాదళ జలాంతర్గామి నౌకాదళ కార్యాచరణ సామర్థ్యాలను పెంచే లక్ష్యంతో క్లబ్ ఎస్ క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేయడానికి భారత్ ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఏ ఒప్పందం కుదుర్చుకుంది? భారత నావికాదళ జలాంతర్గామి నౌకాదళ కార్యాచరణ సామర్థ్యాలను పెంచే విధంగా లక్ష్యం పెట్టుకొని క్లబ్ ఎస్ క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేయడానికి రష్యాతో ఒప్పందం కుదుర్చుకుంది అని గుర్తుంచుకోవాలి. అవినీతిని అక్రిడిటేషన్ ప్రక్రియను నిర్మూలించడానికి నిర్ణయాత్మక చర్యగా కళాశాలల భౌతిక తనిఖీలను వెంటనే నిలిపివేస్తున్నట్లు ఏ సంస్థ ప్రకటించింది? National Assessment and Accreditation Council ప్రకటించడం జరిగింది. ఎస్, ఇంకా 17th, Dasavatharam అనేది ఏ భారతీయ రాష్ట్రాలకు చెందిన సాంప్రదాయ జానపద నాటకం? ఉత్తరప్రదేశ్, బీహార్, బీహార్ గోవా, తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, గోవా. మహారాష్ట్ర గోవా. దశావతారం అనేది రాష్ట్రాలకు, మహారాష్ట్ర గోవా రాష్ట్రాలకు చెందిన సాంప్రదాయ జానపద నాటక రూపంగా చెప్పవచ్చు. పాంగ్ డ్యామ్ సరస్సు వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Important question. Himachal ప్రదేశ్లో పాంగ్ డ్యామ్ సరస్సు వన్యప్రాణుల అభయారణ్యం హిమాచల్ ప్రదేశ్లో ఉంది.